Yo guys,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
today I'm going to upload the travel vlog 1 and after 2 days I'm going to upload the travel vlog 2. So అసలుకి 5-6 డేస్ అయింది వచ్చి, ఫుల్ బిజీ అయిపోయాను. సో నేను 10 డేస్ తర్వాత అప్లోడ్ చేసిన వీడియో ఇది. సో చూసేయండి వీడియో.
యా, సో అలా అందరూ ఫ్యామిలీ అందరం కలిసి లాస్ట్ టైం లంచ్ చేసాము. లాస్ట్ టైం అంటే నేను యూఎస్ వస్తున్నా కదా, మళ్ళీ ఎప్పుడు చేస్తామో తెలియదు. సో అలా అందరం ముచ్చట్లు వేసుకుంటా, డాడీ usa లో అది చేయకు ఇది చేయకు, కొంచెం కష్టపడి చదువుకో అది ఇది అని చెప్తుండే. అండ్ ఇంకా కొంచెం తర్వాత అలా పాస్ట్ మెమోరీస్, చిన్నప్పుడు ఎలా ఉంటుండే, ఎంత చిల్లు ఉంటున్నాము, అందరం కలిసి బయటికి టూర్కి వెళ్తున్నా, అవన్నీ గుర్తు తెచ్చుకొని
చెప్తే థియేటర్లో క్లాప్స్ పడవు, చెప్పులు పడతాయి. ఇంటెన్సిటీతో చెప్పాలి.
మరి నేనెలా చెప్పాను?
ఇంటెన్సివ్ కేర్ లో ఉన్నట్టు చెప్పావు.
కొంచెం బాధేసింది. లైక్ నేను ఇంట్లో ఉన్నప్పుడు I just promise myself like I want to be strong, ఏడ్చకూడదు అనుకున్నాను. బట్ ముందు చూడండి ఎంత ఏడ్చానో. ఓకే, దాని తర్వాత నా నానమ్మతో ఫ్యామిలీతో పిక్చర్ తీసుకున్నాను. మా నాన్నమ్మ అయితే ఫుల్ ఏడ్చేసింది.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదే.
యా, సో ఇంకా మా కార్లో అయితే మోస్ట్లీ మొత్తం లగేజ్ ఫిట్ అయిపోయింది. ఎందుకంటే మాది ట్రంక్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా. ట్రంక్ అంటే డిక్కీ అండి, మన ఇండియాలో డిక్కీ అంటారు, ఇక్కడ ట్రంక్ అంటారు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
సో ఇంకా అలా కార్లో లగేజ్ మొత్తం సెట్ చేసేసి ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ నేను యాక్చువల్గా ఫ్రెండ్స్ కార్లో వెళ్దాం అనుకున్నాం, కాకపోతే వాళ్ళు కొంచెం లేట్ వస్తున్నారంట. సో ఇంకా ఫ్యామిలీతో కార్లో స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యాక జడ్చర్ల నుంచి ఉంది భయ్యా ట్రాఫిక్, అసలు లిటరలీ 45 మినిట్స్ ఆగాం భయ్యా, ఒకే చోట 45 మినిట్స్ ఆగాము. ఇంకా మా ఫ్రెండ్ వాడు వెనకాల నుంచి కాల్ చేసి, సరే నీ ఫ్లైట్ మిస్ లైట్ తీసుకొని ఇక్కడే ఉండిపోయి ఇండియాలో, నీకు రాసి పెట్టలేదు యూఎస్ అని.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ?
A few moments later.
అడిగితే గుండె కోసిస్తారా గుండె.
వెనకాల చూడరా.
మామ్ వీడు లవర్ బాయ్.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
సుబాని
హాయ్.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
లవర్ గారు తిరగాల సబ్బని వద్దులే. వీడు మొహమాటం కాదండి, ఇది కక్కుర్తి నా కొడుకు. వీడు మొహమాటం నా కొడుకు కాదు.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
And a half hours later.
Touch చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ట్రై చేస్తా.
మనం లాక్ తీసుకున్నాం. యా సో గాయస్, రేపు మైక్ ఆన్ చేసింటే బాగుంటుండే కదా. సర్లే మంజు చూడు మామ్ హాయ్ చెప్పు. Finally
finally USA
the boys. ఎటు పోవాలి గేట్ చూడరా ఫస్ట్.
ప్రీమియం లాంజ్ ఏడు చెప్పు, క్రెడిట్ కార్డులు ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే, ముందు మన ప్రాసెస్ స్టార్ట్.
ఏదిరా చక్కగా చూడ్రి, ఎంత చూడు. ఈడే ఉన్నారులే మనోళ్ళు. సో ఇదే అండి మా flight, Hyderabad to Dubai, Dubai to Miami. దుబాయ్లో మాకు లేఓవర్ వచ్చేసి 3.5 అవర్స్ ఉంది. ఎవరు?
విభూదిని దిద్దుకొని వస్తున్నాడు ఈ జ్ఞాని, నుదుట విభూదిని దిద్దుకొని వస్తున్నాడు ఈ
మన డొమెస్టిక్ ఫ్లైట్లకు ఇట్లా ఉండవు.
Yeah bro,
మావాడు
say hi.
Next Sriram.
Good evening.
Guys, crazy.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు.
హాయ్.
నమస్కారం నమస్కారం. నేను నీకు ముందే తెలుసా?
అట్లుండాలి మనకి. ఇప్పుడు ఒక మీమ్ వేస్తా,
అది ఫోకస్ చేయి. సారీ, ఫోకస్ చేయి, ఫోకస్ చేయి.
Yeah, hi hi, good evening.
So ఒక 10 మినిట్స్ తర్వాత చిన్న వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇది ఎక్కడ సరిపోతుందో కూడా తెలియదు. మేమైతే 10 సార్లు బటన్ ఒత్తి ఎయిర్ హోస్టెస్ని పిలిచినాం వాటర్ బాటిల్స్ కోసం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫుడ్ తెచ్చిచ్చాడు. ఇదేదో సలాడ్ అయితే బాగుంది. అండ్ ఈ పేస్ట్రీ అయితే అస్సలు బాగాలేదు. ఒక వాటర్ బాటిల్ ఇచ్చాడు. ఇదేదో బన్ ఇచ్చాడు. ఆ బన్ను తినను కూడా తినలేదు. అండ్ స్టఫ్ కోసం కాజు ఇచ్చాడు. అండ్ ఒక థమ్స్అప్. అండ్ ఇది వచ్చేసి చికెన్, ఏదో చికెన్ రైస్ ఇచ్చాడు. మా వాడైతే ఫుల్ జ్యూసుల మీద జ్యూసులు ఆర్డర్ చేశాడు.
Moments later.
Baby, come to Dubai.
Bye. Akshay. Bye bye.